మీ వ్యక్తిగత ఉచిత జాతక నివేదిక కోసం మీరు మీ పుట్టిన తేదీ, సమయం మరియు ప్రదేశం ఇలాంటి ఇన్ఫర్మేషన్ని కింది నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. 6303452696. మరాఠీ భవానీ జ్యోతిషం, తిరుపతి. అందరికీ నమస్కారము. డిసెంబర్ 2025 నెలలో న్యాయప్రియములైన రాశి తులారాశి వాళ్ళకి జీవితంలో ఎలాంటి మార్పులు తీసుకోబోతుంది, అలాగే మీ వృత్తి, ధనం, ప్రేమ జీవితం మరియు ఆరోగ్యం ఎలాగుంటుందో అనేసి ఇప్పుడు మేము తెలుసుకుందాం. డిసెంబర్ 2025 నెలలో మీకు అనేక అంశాలలో చాలానే అనుకూలంగా ఉంటుంది అనేసి జ్యోతిష శాస్త్రం చెప్తుంది. ఈ మాసంలో మీ కెరియర్, ధనం, విద్య మరియు కుటుంబ జీవితంలో మంచి ఫలితాలు ఉన్నాయి. అలాగే మెయిన్గా మీ కష్టానికి తగిన ప్రతిఫలం పొందే అవకాశాలు ఎక్కువగానే గోచరిస్తుంది. ఈ నెల కెరియర్ విషయంలో చాలానే అనుకూలంగా ఉంటుంది. ఇంకా ఈ నెల ఉద్యోగస్తులకు ఎలాగుంటుంది అని చూస్తే, ఎవరైతే ఉద్యోగం మార్చాలి అని ప్లాన్ చేస్తున్నారో ఈ మాసం మీకు మంచి అవకాశాలు లభిస్తుంది. మీ అనుభవం నుండి మీరు చాలానే ప్రయోజనాన్ని పొందుతారు ఈ నెలలో. అలాగే మీకు మీ సీనియర్ అధికారుల నుండి మీకు చాలానే సపోర్ట్ అండ్ హెల్ప్ ఈ నెలలో మీకు దొరుకుతుంది. ఇంకా ప్రమోషన్ లేదా మీరు ఏమైనా ట్రాన్స్ఫర్ అవ్వాలి అనేసి కోరుకుంటూ ఉంటే అది మీకు జరిగే అవకాశాలు సహా ఈ నెలలో గోచరిస్తుంది. ఇంకా ఈ నెల వ్యాపారాలు ఎలాగుంటుంది అని చూస్తే ఈ నెల చాలానే అనుకూలమైనగా ఉంటుంది అనేసి చెప్పొచ్చు. ఈ నెలలో లాభాలు మరియు వ్యాపార అభివృద్ధి సహా కనిపిస్తుంది. ఈ నెల ఆర్థికంగా చాలానే శుభకరంగా ఉంటుంది. ప్రభుత్వం నుండి వచ్చే యోజనల ప్రయోజనాలు సహా మీరు పొందుతారు. మీ బ్యాంక్ బ్యాలెన్స్ పెరిగే సూచనలు సహా కనిపిస్తూ ఉంది. అలాగే మీ కుటుంబ ఆదాయం కూడా అధికమవుతుంది. ఇంకా ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ విషయానికి వస్తే దీంట్లో సహా మీరు లాభాల్ని చూస్తారు. అయితే గురువు వ్యయ స్థానంలో సంచారం చేసే వల్ల మీకు అధిక శ్రమను అలాగే స్ట్రెస్ ఎక్కువగానే ఉంటుంది. దీనివల్ల మీకు చిన్న చిన్న ఇబ్బందులు రావచ్చు. కుటుంబ జీవితంలో సౌఖ్యం మరియు ఆనందం ఉంటుంది. వృద్ధ కుటుంబ సదస్యులు మంచి ఆరోగ్యాన్ని ఆస్వాదిస్తారు. ఇది ఇంటిలో సంతోషాన్ని పెంచుతుంది. మీ తోబుట్టుల సహాయ సహకారం ఈ నెల మీకు పూర్తిగా దొరుకుతుంది. ఇంకా అవివాహితులు ఎవరైతే ఉన్నారో ఈ మాసాల్లో మీరు శుభకరమైన వివాహ ప్రయత్నాలు చేస్తే సఫలమవుతుంది. ఇంకా విద్యార్థులకైతే ఈ మాసం చాలానే ఆశాజనకంగానే కనిపిస్తుంది. ఇంకా పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు ఉత్తమ విజయావకాశాలు ఉన్నాయి అనేసి చెప్పొచ్చు. ఇంకా ఉన్నత స్థానాన్ని కూడా మీరు పొందుతారు. ఇంకా ఆరోగ్యం విషయం ఎలాగుంటుంది అని ఈ నెలలో చూస్తే చాలానే మితంగా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఈ వెదర్ చేంజెస్ వల్ల మీకు చర్మ అలర్జీలు, చికాకులు ఉండవచ్చు. దానివల్ల మీరు ఆరోగ్యం పైన చాలానే శ్రద్ధ వహించడం చాలానే మంచిది.
ఈ నెల తులారాశి వాళ్ళు సత్ఫలితాల్ని పొందడానికి ప్రతి శుక్రవారం మీరు ఈ నెలలో వచ్చే ప్రతి శుక్రవారం మీరు శ్రీ దుర్గా కవచాన్ని పాటించడం లేదా శ్రీ విష్ణు గణపతి ఆరాధన చేయడం చాలానే మీకు శ్రేయస్కరం. అలాగే ఈ నెలలో మీకు లక్కీ నంబర్ వచ్చేసి 6 and 8. అలాగే లక్కీ డే వచ్చేసి శుక్రవారం, శనివారం. లక్కీ కలర్ వచ్చేసి తెలుపు, లేత నీల రంగు. డిసెంబర్ 2025లో తులారాశి వాళ్ళ మాస ఫలితాలు ఇవి. ఈ నెల మీకు అంతరంగ సౌఖ్యాన్ని, ఆర్థిక స్థిరత్వాన్ని అందించాలని ఆ దేవుడిని కోరుకుంటూ ధన్యవాదాలు. ఇలాంటి మరిన్ని రాశి ఫలాల అప్డేట్ కోసం మీరు మా Sowmya Telugu Channelని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ వ్యక్తిగత ఉచిత జాతక నివేదిక కోసం మీరు మీ పుట్టిన తేదీ, సమయం మరియు ప్రదేశం ఇలాంటి ఇన్ఫర్మేషన్ని కింది నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. 6303452696. మరాఠీ భవానీ జ్యోతిషం, తిరుపతి.